ఈరోజు సబ్జెక్ట్ వచ్చి yoga. కొంచెం yoga అంటే చాలామందిలో సరి అయిన అవగాహన లేదు. ఎందుకంటే yoga గురించి ఎవరు మాట్లాడినా కూడా ఏమంటారంటే యోగాసనాలు, ఆసనాల గురించి మాట్లాడతారు. ఆసనాలు వేస్తే yoga చేసినట్టే. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఒక yoga వచ్చిన వాళ్ళు వాళ్ళకు వచ్చినట్టు ప్రదర్శన చేయాలంటే ఆసనాలు తప్ప వేరే మార్గం లేదు. భౌతికంగా కనిపించేది ఒక ఆసనాలు, కానీ అది యోగాలో ఒక సముద్రంలో చిన్న చెంచా అంత అంతే, ఒక చిన్న స్పూన్ అంత అంతే. yoga అంటే కేవలం ఆసనాలు కాదండి. ఆసనాలు అంటే మనం బయట చేసే ఎక్సర్సైజ్ లాంటివి. ఈ భౌతిక శరీరం కోసం వ్యాయామం చేస్తాం కదా, అట్లనే యోగాలో కూడా ఈ ఆసనాలు అనేటువంటి ఒక భాగం. ఎందుకంటే శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా చేసేది, భౌతిక శరీరం, కనిపించే శరీరం. కానీ దానివల్ల పరిపూర్ణం కాదు yoga. yoga అంటే ashtaanga yoga. 8 విభాగాలు ఉంటాయి, అందులో 8 అంగాలు ఉంటాయి. అవన్నీ చేసినప్పుడు, పాటించినప్పుడే అది నిజమైన yoga అవుతుంది. అవేంటండి? యమ, నియమ, ఆసన, ఆసన తర్వాత ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానము, సమాధి. ఈ విధంగా 8 విభాగాలు. అంటే కేవలం ఆసనాలు వేయడం వల్ల ఏం జరుగుతుంది? మహా అంటే ఒక 12.5% మాత్రమే yoga చేసినట్టు అవుతుంది. దానివల్ల పెద్ద ప్రయోజనం లేదు. ఎందుకంటే 8 అంగాలు అనేటటువంటివి స్వయం పూరకాలు. ఇందులో ఏ ఒక్కటి తక్కువ ఉన్నా కూడా yoga పరిపూర్ణం కాదు. ఎట్లా అంటే ఇప్పుడు మనకు అకాడమిక్ చదువులలో ఎగ్జాంపుల్ 10th class, 8th class ఏదో క్లాస్ ఉందనుకోండి, కనీసం 6 సబ్జెక్టులు ఉంటాయి. ఆరిట్లలో ఏ ఒక్క దానిలో మనకు పాస్ మార్కులు లేకుండా మొత్తం ఫెయిల్ అయ్యి, ఒక 6 సబ్జెక్టుల్లో ఒక 5ట్లో ఒక 90, 95 వచ్చి ఏదైనా ఒక సబ్జెక్ట్లో 35 కన్నా తక్కువ వచ్చినాయి అనుకోండి, ఈ మిగతా వాటిల్లో వచ్చిన 90, 95 అధిక మార్కులు ఎన్ని వచ్చినా కూడా అవి లెక్కలోకి రావు. తక్కువ వచ్చిన దానికి కలువు అవి. ఇందులో కొన్ని దేశాల్లో కలిపి పాస్ చేస్తారా? చేయరు. గ్రేస్ సిస్టమ్ అయితే ఇంకా అకాడమిక్లో ఉంటుందో కానీ యోగాలో మాత్రం అస్సలు లేదు. అందుగురించి మిత్రులారా, అంటే అందుగురించి చాలామంది yoga అని స్టార్ట్ చేస్తారు, కొన్ని రోజుల్లో మళ్ళీ ఆగిపోతుంది అది. కారణం ఏంటంటే ఈ అష్టాంగ yoga అనేది ప్రతిరోజు జరుగుతూ ఉండాలి.
అయితే ఈ 8 అంగాలలో మొదటిదైనటువంటి యమ. యమ అంటే ఏంటంటే నైతిక క్రమశిక్షణ, మోరల్ డిసిప్లిన్. అంటే క్రమశిక్షణ కిందకే వస్తుంది. కాకపోతే మంచి క్రమశిక్షణ, మంచి కోసం ఉండేటటువంటి క్రమశిక్షణ, నీతివంతమైనటువంటి క్రమశిక్షణ. ఆ తర్వాత నియమం. యమ తర్వాత వచ్చేది ఏంటిది? నియమం. నియమాలంటే ఎలాంటి నియమాలంటే ఇవి పాజిటివ్ థింకింగ్, పాజిటివ్గానే విధులు నిర్వహించడం. ఒక కర్మ చేస్తున్నామంటే దీన్ని తప్పకుండా నేను ఇందులో విజయవంతం అవుతాను, సాధిస్తాను అనేటటువంటి ఒక ధనాత్మకమైనటువంటి ఆలోచన, ధనాత్మకమైనటువంటి విధులను నిర్వహించడమే నియమం. అంటే పాజిటివ్ డ్యూటీ, అబ్జర్వేషన్. పాజిటివ్గా అంటే కాదు లేదు అనకుండా అవును అనేటటువంటి విధంగా ఏం చేస్తాం, అక్కడ పరిశీలన అనేది జరుగుతుంది. ఇదే నియమం. ఇక తర్వాత ఏంటి? ఆసన. ఆసన అంటే అందరికీ తెలుసు, yoga అంటేనే ఆసనాలు అనుకుంటున్నారు కదా, అది అందరికీ తెలుసు. పోస్చర్స్ అన్నట్టు, ఇందులో పోస్చర్స్ ఉంటాయి. ఆ తర్వాత ఏంటిదిగా? ప్రాణాయామం. ప్రాణాయామం అంటే ఇది శ్వాసకు సంబంధించినటువంటి వ్యాయామం. ఇందులో శ్వాసకు సంబంధించినటువంటి టెక్నిక్స్ ఉంటాయి, బ్రీతింగ్ టెక్నిక్స్. ఇది బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కిందకే చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడైతే శ్వాస ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రత్యేకమైనటువంటి పోస్చర్లో, ముద్రల్లో కూర్చొని చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ శ్వాస ఏదైతుందో శరీరానికి ఎక్కువగా వంట పడుతుంది, మ్యాక్సిమం. ఆ తర్వాత ముద్రను బట్టి శరీరం యొక్క అవయవానికి దాని యొక్క ఉపయోగం అనేటటువంటిది జరుగుతుంది. ఇది ప్రాణాయామం. ప్రాణాయామం అనేటువంటి ఏంటంటే ఇది దీనివల్ల శరీరం యొక్క శుద్ధి చాలా జరుగుతుంది, మనస్సుతో సహా. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ప్రాణాయామం ఎవరైతే చేస్తారో వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. అంటే అన్నీ చేయాలి యాక్చువల్గా, అది దానివల్ల ఇంకా ఎక్కువ ఉంటాయి. ఏమేమైనా ఇప్పుడు యమ, నియమ, ఆసన, ప్రాణాయామ అయినాయి. తర్వాత ఐదవది ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే ఆహారం అనుకుంటున్నారు చాలామంది, అది కూడా కరెక్ట్ కాదు. ప్రత్యాహారం అంటే ఏంటంటే, అంటే యోగాలో ఆహార నియమాలు అవసరమే, ప్రత్యేకించి అంగం అనేటువంటిది ఏం లేదు. దాన్ని మామూలుగా చెప్తారు, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏ సాత్విక ఆహారం తీసుకోవాలి ఏంటనేది చెబుతూ ఉంటారు. కానీ ప్రత్యాహారం అంటే ఏంటంటే మనకు ఈ ఇంద్రియాలు ఉంటాయి కదా, పంచేంద్రియాలు, ఇది మన కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, చర్మము. ఈ ఇంద్రియాల యొక్క పని ఏంటంటే ఇవి ఎప్పుడు కూడా వాటికి సంబంధించిన వాటిని కోరుకుంటూనే ఉంటాయి. కళ్ళు ఏదో ఒకటి చూసి ఇంకా దానికన్నా మంచిది చూడాలి, ఇది చూడాలి, అది చూడాలి, ఈ సినిమా చూడాలి, ఆ సినిమా చూడాలి, ఈ తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ ఆ గుడి చూడాలి, ఈ గుడి చూడాలి, హిమాలయాలకు వెళ్ళాలి, ఏదో ఎప్పటికీ అమెరికా వెళ్ళాలి, ఎప్పటికి ఏదో ఒకటి చూడాలనే కోరిక అది పెరుగుతూనే ఉంటుంది. చెవులు వినాలని, చాలా వినసొంపైనటువంటి, లేకపోతే తనకు నచ్చినది వినాలని, నచ్చింది వినాలని, ఒక మంచి వార్త వినాలని, లేకపోతే తనకేదో లక్కీ లాటరీ తగిలింది వినాలని, మంచి సంగీతం వినాలని, కొందరికి ఇంకొక రకమైనటువంటి వినాలనేటువంటి కూడా ఉంటాయి. అన్నీ మంచివనేం కాదు, చూసేది కూడా మంచి చూడాలనిపిస్తుంది, చెడు కూడా చూడాలనిపిస్తుంది. వాటికి అవి ఎటు ఆ మనసు ఎటు పంపిస్తే అటు పోతూనే ఉంటాయి. అవి ముక్కు వాసన గురించి, తర్వాత రుచి గురించి, నాలుక, చర్మం మంచి స్పర్శ గురించి, ఇట్లా ఈ వీటి ద్వారా కోరికలు అనేటువంటివి పెరుగుతూనే ఉంటాయి అంతం లేకుండా. వాటిని నియంత్రించడం, వాటిని కంట్రోల్లో పెట్టడం, అలాంటి అతి కోరికల నుండి విరమించుకునే విధంగా చేయడం, ఇదే ప్రత్యాహారం. ఐదవది ప్రత్యాహారం అయిందా. తర్వాత ధారణ. ధారణ అంటే ఏంటంటే ఇది ఏకాగ్రతకు సంబంధించింది, కాకపోతే కేంద్రీకృతమైనటువంటి ఏకాగ్రత, ఫోకస్డ్ కాన్సన్ట్రేషన్. రెండు ఒక విధంగా అనిపిస్తాయి, ఫోకస్ చేయడము, కాన్సన్ట్రేట్ చేయడం రెండు ఒక తీరు అనిపిస్తాయి. కానీ మన ఆలోచనలు ఏంటంటే స్కాటర్ అయి ఉంటాయి, చిందరవందరగా ఉంటాయి. వాటన్నిటిని ఏ లక్ష్యం అవుతుందో అక్కడ ఫోకస్ చేసిన తర్వాత దాని మీద మళ్ళీ మనం తర్వాత ప్రాసెస్ను కేంద్రీకృతం చేయడం, ఏకాగ్రతతో చేయడం అనేది జరుగుతుంది. కొంచెం అంత తొందరగా అర్థం అవడం కష్టమే, ఫోకస్ అన్నా కాన్సన్ట్రేషన్ అన్నా. ఈ కేంద్రీకృతము ఏకాగ్రత అనేది కొంచెం తేడాలో ఉంటాయి కానీ వేరు వేరే. నిజానికి ఈ రెండు అవసరం అన్నట్టు. ఒక ఏకాగ్రత కలగాలంటే ఫస్ట్ ఫోకస్ అనేటటువంటి ఒక నిర్ణయం అనేటటువంటి జరగాలి, దేని మీద ఏకాగ్రత వహించాలి, దాని అయిన తర్వాత మళ్ళీ ఇంకా దేని మీద ఎటు మరలుతుంటే అటువైపే మళ్ళీ ఏకాగ్రత అనేది షిఫ్ట్ కావాలి. ఫస్ట్ ఫోకస్ జరుగుతుంది, ఆ తర్వాత కాన్సన్ట్రేషన్. ఇది ధారణ. అంటే ఇది ఎప్పుడు జరుగుతుంది? ఆ పర్టికులర్ కర్మ పైన అణువణువున మన శరీరంలో కనుక శ్రద్ధ కనుక కలిగి దాన్ని చేయాలనేటువంటి తపన ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడే ఫోకస్డ్ కాన్సన్ట్రేషన్ అనేటటువంటి ఏర్పడుతుంది. అంటే వీటన్నిటికి మళ్ళీ సంబంధించినటువంటి చాలా ఉంటాయి.
ధారణ తర్వాత ఏంటిది? ధ్యానం. ధ్యానం గురించి కూడా చాలామందికి తెలుసు, తెలియదని కాదు. కానీ ఈ ధ్యానము ఏకాగ్రత కూడా రెండు ఒకటే అనుకుంటారు. యాక్చువల్గా ధ్యానం అంటే ఏంటిదంటే, నేను ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను. ఫస్ట్, ఇప్పుడు సముద్రం ఉంటుంది, ఎన్నో నదులు ఎంతో వేగంగా వచ్చి అందులో కలుస్తాయి. కానీ సముద్రం ఏమైనా అంత వేగంగా వచ్చి వాటికి తాకినా కూడా ఏమైనా చలిస్తుందా? డిస్టర్బెన్స్ ఉంటుందా? అందులో సమాహితం చేసుకుంటుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది, పీల్ చేసుకుంటుంది అనుకోవచ్చు. అదేవిధంగా మనకు పెద్ద పెద్ద నదీ ప్రవాహాల్లాగా, నదుల్లాగా ఆలోచనలు అనేటటువంటివి మన వైపు వస్తూ ఉంటాయి, మనకు వస్తూనే ఉంటాయి. వాటిని మనం కంట్రోల్ చేయడం అంటే వాటిని రాకుండా చేయలేము. ఆలోచనలు సముద్రంలోకి నదులు రాకుండా ఎలానైతే సముద్రం చేయలేదో, వచ్చినా పర్వాలేదు, కలిపేసుకుంటుంది, సమాహితం చేసుకుంటుంది, పీల్చేసుకుంటుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది. అదేవిధంగా మన దానిలో కూడా, మన మైండ్లో కూడా వచ్చినటువంటి ఆలోచనలను కూడా వాటి యొక్క తాకిడి వల్ల ఏం డిస్టర్బ్ కాకుండా మనలో మనం సమాహితం చేసుకోవడం, మన మనస్సులో మన యొక్క ఈ సెక్షన్ ఉంటుంది కదా, ఇందులో సమాహితం, ఆందోళన పడకుండా ఉండడం, చలించకుండా ఉండడం, డిస్టర్బ్ కాకుండా ఉండడం, అంత ఉధృతంగా వచ్చినటువంటి ఆలోచనలు కూడా సమాహితం చేసుకొని వాటి యొక్క ప్రభావం ఏమి మన పైన ఉండదు అన్నట్టుగా. అంటే దీనికి మంచి టెక్నిక్ ఏంటంటే, ఒకటి హిందీలో అంటారు కదా, ఆనే వాళ్ళ ఆనేదో జానే వాళ్ళ జానేదో, అంటే ఆలోచనలు రాని పోని అనుకుంటారు. అలా అనుకొని కూర్చోవడంలో ఒకే స్థితిలో ఒక ఏదైనా ఒక ఆసనంలో సింపుల్ కూర్చున్నా కూడా పర్వాలేదు, కూర్చొని మనము అలాంటి ఆలోచనలు మెల్లమెల్ల మెల్లమెల్లగా ఆలోచనలు అనేటువంటి శూన్యమైపోతాయి. ఇది ధ్యానం అంటే. ఇంకా ధ్యానాన్ని అవగాహన చేయించడం కోసం ఇంకా చాలా ఉంటాయి, ఎన్నో విషయాలు ఉంటాయి, పెద్ద సబ్జెక్టే అది. సరే, దీన్ని బట్టి మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఇక తర్వాత ఏంటి సమాధి. సమాధి అంటే ఇంకా కొందరు ఇప్పటికి కూడా ఏంటంటే మన ఇవి అనుకుంటున్నారు, సమాధులు చనిపోయిన తర్వాత పూడ్చిపెట్టి కడతాం అది కూడా అనుకుంటారు, కానీ అది కాదు ఇక్కడ. సరే, అంత అమాయకులు కూడా ఎవరు లేరని ఎక్కడికన్నా ఒకరు అనుకుంటారు పాపం, అట్లా డీటెయిల్గా తెలుసుకున్నటువంటి వాళ్ళు. సమాధి అంటే ఏంటిదంటే ప్రతిదాన్ని సమత్వ దృష్టితో చూడడం. yoga సమత్వం, సమత్వం yoga ఉచ్యతే. అంటే yoga అంటే ఫైనల్గా వచ్చేది ఏంటంటే ప్రతిదాన్ని సమదృష్టితో చూడేటటువంటి ఆలోచన విధానం. ఆ స్థితికి ఎదుగుతాం అప్పుడు.
అప్పుడు ఏం జరుగుతుంది? దానివల్ల మనిషికి పరమానందం కలుగుతుంది అంటాడు. ఎన్లైట్మెంట్ అనేటటువంటిది వస్తుంది, జ్ఞానోదయం అనేటటువంటిది జరుగుతుంది. ఎంత పర్ఫెక్ట్గా చేస్తే ఇవన్నీ అంత పర్ఫెక్ట్గా అది జరుగుతుంది. ఇక ఇవన్నీ సాధించిన తర్వాత మరి జరిగేది ఏంటిది అంటే మనిషి యొక్క ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, అన్ని రకాలైనటువంటి శక్తి పెరుగుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది, శరీర శక్తి పెరుగుతుంది, సమస్యలను ఎదుర్కొనేటటువంటి శక్తి పెరుగుతుంది, సన్మార్గం వైపు సత్కర్మలు చేయడానికి కావాల్సినటువంటి శక్తి కూడా పెరుగుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎంత ఉధృతమైనటువంటి వ్యతిరేకత వచ్చినా కూడా తట్టుకొని సత్కర్మలు చేస్తాడు. అదేవిధంగా మైండ్లో క్లారిటీ అనేది బాగా వస్తుంది. తర్వాత స్వచ్ఛమైన మనస్సు ఏర్పడుతుంది, క్లియర్ మైండ్ అనేటటువంటిది, కల్మషం లేనటువంటి మనస్తత్వం అనేటటువంటిది వస్తుంది. ఆరోగ్యంగా ఉంటాడు, భగవద్భక్తి పెరుగుతుంది, భగవత్ ప్రేమ పెరుగుతుంది, క్రమశిక్షణ పెరుగుతుంది, సేవాభావం పెరుగుతుంది. ఇన్ని అన్ని కానీ కాదు, దేశభక్తి పెరుగుతుంది. ఒక మంచి వ్యవస్థ కోసం ఏం చేస్తాడు? పాటుపడుతూ ఉంటాడు, ఎప్పుడు అవే ఆలోచనలో ఉంటాడు.